శరదృతువులో వచ్చే నవరాత్రులను శరన్నవరాత్రులు అంటారు. శంభుడు, నిశంభుడు అనే రాక్షసులను సంహరించేందుకు దుర్గాదేవి తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి పదో రోజున ఆ రాక్షసులపై విజయం సాధించిందని పదవ రోజును విజయదశమిగా జరుపుకుంటారు. నవరాత్రి అనేది స్త్రీ శక్తిని, దైవశక్తిని ఆరాధించే భక్తి మరియు వేడుకలతో కూడిన గొప్ప పండుగ. నవరాత్రుల్లో అమ్మవారు తొమ్మిది రూపాల్లో దర్శనమిస్తుంది. ప్రతి రూపం దైవిక లక్షణాలను తెలియజేస్తుంది. అమ్మవారి రూపాలను, వారికి సమర్పించాల్సిన నైవేద్యాలను మా ఫ్రెండ్ వరలక్ష్మి మాటల్లో విందాం.
ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఆ తల్లి అనుగ్రహం మీ అందరిపైన ప్రసరించాలని కోరుకుంటున్నాను. దసరా నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇరవై రెండవ తేదీ అనగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమితో ప్రారంభమవుతున్నాయి. అమ్మవారి నవదుర్గా స్వరూపాలను ఈ తొమ్మిది రోజుల్లో కొలుస్తాము. ఈ అమ్మవార్లు నవదుర్గలు చాలా శక్తివంతమైన అమ్మవార్లు. ఈ తొమ్మిది రోజులు మనం భక్తితో శ్రద్ధగా త్రికరణ శుద్ధితో అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారు మన ధర్మబద్ధమైన కోరికలన్నీ తీరుస్తారు. ఇక మొదటి రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు అమ్మవారు శైలపుత్రి రూపంలో దర్శనమిస్తారు. శైలపుత్రి అనగా ఆ హిమవంతుని పుత్రిక, బాల రూపంలో మనం కొలుచుకునే దేవత. ఈ రోజు ఈ తల్లి వృషభవాహిని అయి త్రిశూలధారిగా దర్శనమిస్తుంది. ఎడమ చేతిలో కమలం, తలపై నెలవంకను ధరించి ఉంటుంది. ఈ రోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాలు ధరింపజేస్తారు. నైవేద్యంగా కట్టె పొంగలి, పాయసం సమర్పిస్తారు. ఈ దేవి మూలాధార చక్రాన్ని ప్రేరేపితం చేస్తుంది. ఈ రోజు చెప్పుకునే మంత్రం వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. అందరికీ దసరా నవరాత్రి రెండవ రోజు శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో అందరికీ దర్శనమిస్తారు. ఈరోజు చెప్పుకోవాల్సిన శ్లోకం దధానాకర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఏమిటి దీని అర్థం అంటే, కరపద్మంలో అక్షమాల కమండలం ఉన్నాయి. అలా ఉన్న ఓ తల్లి నన్ను అనుగ్రహించు అని అర్థం. బ్రహ్మచారిణి అనగా కన్య. కన్యా రూపంలో తల్లి ఆ పరమేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి ధ్యాన స్థితిలోకి వెళుతుంది. ఈరోజు అమ్మవారిని శ్వేత వస్త్రాలతో కానీ నారింజ రంగు వస్త్రాలతో కానీ అలంకరిస్తారు. ఈ దేవత స్వాధిష్టాన చక్రానికి అధిదేవత. పట్టుదల విజయాన్ని కలగచేస్తుంది.
అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పులిహోర. శ్రీమాత్రే నమః. భక్తులందరికీ నవరాత్రి మూడవ రోజు శుభాకాంక్షలు. ఆశ్వయుజ శుద్ధ తదియ రోజు అమ్మవారిని చంద్రఘంటాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజు చెప్పుకోవలసిన శ్లోకం పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ అమ్మవారు దశభుజి అయి పులిని ఎక్కి ఉంటుంది. తలపైన చంద్రవంక గంట ఆకారంలో ఉండడం వల్ల ఆ తల్లిని చంద్రఘంట అని పిలుస్తారు. ఈ తల్లి కోపాన్ని ఆయుధంగా ధరించి ఉంటారు. ఈ రోజు అమ్మవారు మణిపూరక చక్రం నాభిస్థానంలో ఉంటుంది. ఆ చక్రాన్ని ప్రేరేపిస్తారు. ఈ రోజు అమ్మవారికి కట్టవలసిన వస్త్రం గంధం రంగు. నైవేద్యంగా కొబ్బరన్నాన్ని సమర్పించాలి. ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ నవరాత్రి నాలుగవ రోజు శుభాకాంక్షలు. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ చవితి. అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలో ఉపాసన చేయాలి. ఈ అమ్మవారు ఎనిమిది భుజాలు ధరించి ఉంటారు. సింహవాహిని అయి ఉంటారు. ఒక చేతిలో అమృత భాండం కలిగి ఉంటారు. ఇదే ఈ అమ్మవారి ప్రత్యేకత. ఈ రోజు అమ్మవారికి చెప్పుకోవలసిన శ్లోకం సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానాహస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుతే. ఈరోజు అమ్మవారి ధ్యానస్థానం అనాహత చక్రం, అంటే అమ్మవారిని హృదయ భాగంలో నిలుపుకొని ఉపాసన చేయాలి. ఈ అమ్మవారికి ఈరోజు కట్టించవలసిన వస్త్రం బంగారు రంగు వస్త్రం. అమ్మవారికి నైవేద్యంగా అల్లపు గారెలను సమర్పిస్తారు. ఈ అమ్మవారిని భక్తితో ఆరాధిస్తే దీర్ఘకాలిక రోగాలను కూడా తేలికగా దూరం చేస్తారు. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి. ఈరోజు మనం అమ్మవారిని స్కందమాతాదేవి రూపంలో ఆరాధిస్తాం. అమ్మవారికి చెప్పుకోవలసిన ధ్యాన శ్లోకం సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాతా యశస్విని. ఎలా ఉంటారు ఈ అమ్మవారంటే ఒడిలో కుమారస్వామిని కూర్చోబెట్టుకొని ఉంటారు. కుడి చేతితో కుమారస్వామిని గట్టిగా పట్టుకొని ఉంటారు. రెండు చేతుల్లో రెండు పద్మాలు ఉంటాయి. ఎడమ చేతితో అభయహస్తం చూపిస్తారు. అంటే మామూలుగా అమ్మవారు కుడి చేతితో అభయహస్తం చూపిస్తారు, కానీ కుడి చేతితో అబ్బాయిని పట్టుకొని ఉన్నారు కాబట్టి ఎడమ చేతితో అభయహస్తం చూపిస్తారు. ధ్యానస్థానం విశుద్ధ చక్రం. కంఠంలో ధ్యానస్థానం చేయాలి. ఆరగింపుగా దద్యోదనం నివేదన చేయాలి. ఏంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల వచ్చే లాభం అంటే మన జీవితంలో ఎన్నో అల్లకల్లాలు వస్తూ ఉంటాయి. దీనివల్ల మనం ఎంతో అశాంతికి గురవుతూ ఉంటాం. ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల అల్లకల్లోలమైన జీవిత అశాంతిని తొలగించి మనకి సుఖశాంతుల్ని ప్రసాదిస్తుంది. ఈరోజు అమ్మవారికి కట్టవలసిన రంగు పసుపు రంగు. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ రోజు చెప్పుకోవలసిన ధ్యాన శ్లోకం చంద్రహాసోజ్వలాకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవీ దానవ ఘాతిని. అమ్మవారు చంద్రహాస ఖడ్గం చేతిలో ధరించి శార్దూలం వాహనంగా కలిగి ఉంటారు. రాక్షసులను దండించేవారు ఈ అమ్మవారు. అభయ వరద హస్తాలతో కమలము ఖడ్గము ధరించి ఉంటారు. ఈ అమ్మవారు బ్రహ్మ విష్ణు శివశక్తులు ఏకమై కాత్యాయనుడు అనే మహర్షికి కుమార్తెగా జన్మించిన కారణ జన్మురాలు. ఈమె రాక్షస సంహారాన్ని చేయడం కోసం ఈ విధంగా జన్మించారు. ఈ అమ్మవారికి ఈరోజు కేసరితో వండిన అన్నం అంటే కుంకుమ పువ్వు వేసి బెల్లం వేసి వండిన తీపి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అమ్మవారు ఈరోజు మనకు శోకాలను సంతాపాలను తగ్గించి స్వస్థులయ్యేలా చేస్తారు. శత్రువులను దండిస్తారు. పెళ్లి కాని వారు ప్రత్యేకంగా ఈ కాత్యాయని వ్రతాన్ని చేస్తే వారికి యోగ్యులైన భాగస్వాములు లభిస్తారు. ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఈరోజు ఏడవ రోజు అమ్మవారు మనకు కాళరాత్రి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి చెప్పుకోవలసిన శ్లోకం ఏకవేణి జపాకర్ణపుర నగ్నాఖరాస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహల తాటంక భూషణావర్ధనమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రి భయంకరి. అమ్మవారు ఏకవేణి అనగా జుట్టు విరబోసుకొని జపా పుష్పాలను చెవులలో ధరించి నగ్న శరీరాన్ని కలిగి గాడిద వాహనంపై కూర్చుని ఉంటారు. నూనెతో స్నానం చేసిన శరీరం, వంటిపైన ఆభరణాలు, లోహంతో చేసినటువంటి ముళ్ళ వంటి ఆభరణాలు ధరించి ఉంటారు. తీవ్రమైన రూపం కలిగిన ఈ అమ్మవారు కొలిచిన వారి పట్ల శుభంకరి. మనోన్మణి ప్రదేశం అనగా ఆజ్ఞాచక్రానికి సహస్రార చక్రానికి మధ్య భాగంలో అనగా నుదిటి భాగంకి తల భాగానికి మధ్యలో అమ్మవారిని ధ్యానించాలి. ఈరోజు అమ్మవారికి శాకాన్నం, కదంబం వండి నివేదన చేయాలి. ఈరోజు అమ్మవారికి కట్టించవలసిన వస్త్రాలు తెలుపు రంగు వస్త్రాలు. ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఎనిమిదవ రోజు అమ్మవారు మహాగౌరీ అవతారం. ఈరోజు మనం చెప్పుకోవలసిన శ్లోకం శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలను కట్టించాలి. నైవేద్యంగా చక్కెర పొంగలిని పెట్టాలి. ధ్యానస్థానం సహస్రార చక్రం.
తలపైన ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని నిలుపుకొని ధ్యానించాలి. ఈ రోజు అమ్మవారు తెల్లటి ఎద్దుపై కూర్చుని తెల్లటి వస్త్రాలు ధరించి అమ్మవారు శుభ్రమైన స్వరూపం కలిగి ఉంటారు. ఈ శుభ్రమైన స్వరూపం మహాదేవునికి ఆనందాన్ని కలిగించేదిగా ఉంటుందట. పార్వతీ పరమేశ్వరుల అభేదమైన రూపమే గౌరీ స్వరూపం. తల్లి చేతిలో డమరుకం, త్రిశూలం, అభయముద్ర, వరదహస్తాలు కలిగి ఉంటుంది. మనసులోని మలినాలను తొలగించి స్వచ్ఛంగా చేస్తుంది. భార్యాభర్తల మధ్య సంబంధం గట్టిపడుతుంది. అసంభవాన్ని సంభవం చేసే స్వరూపం ఈ గౌరీ స్వరూపం. అందరిపై ఆ తల్లి కృప కలిగి ఉండాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రులలో తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈరోజు చెప్పుకోవలసిన శ్లోకం సిద్ధ గంధర్వ యక్షాధ్యై అసురైర మరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఈరోజు అమ్మవారికి పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి ఈరోజు నీలం రంగు వస్త్రాలు ధరింపచేయాలి. దుర్గా అమ్మవారి తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి. సిద్ధిదాత్రి అమ్మవారు భక్తులకు అన్ని రకాల సిద్ధులు, శక్తులు, జ్ఞానం ప్రసాదిస్తారు. శివుడికి సర్వసిద్ధులను ప్రసాదించిన దేవత సిద్ధిదాత్రి అని దేవపురాణం చెప్తుంది. కమలాసనంపై పద్మాసన స్థితిలో కూర్చుని అభయవరద హస్తాలతో పద్మం, శంఖం, త్రిశూలధారి అయి నారాయణీ స్వరూపంలో అంటే నారాయణునికి సోదరి అయి ఉంటారు. ఈ తల్లి సిద్ధించిన రూపం కాబట్టి ఏ చక్రంలో ధ్యానించవలసిన అవసరం లేదు. అందరిలో ఒకరిగా మనం కూడా ఈ తల్లిని ధ్యానించాలి. ఓం శ్రీమాత్రే నమః. ఈ నవరాత్రులలో పదవ రోజు అమ్మవారికి ఉద్వాసన పలకవలసిన రోజు. కొన్ని చోట్ల అమ్మవారిని ఈరోజు రాజరాజేశ్వరి రూపంలో కొలుస్తారు. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చని వస్త్రాలను ధరింపచేస్తారు. ఈ తొమ్మిది రోజుల పూజ అనంతరం అమ్మవారికి ఒక శ్లోకం ద్వారా ఉద్వాసన పలకాలి. ఆ శ్లోకం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకుర సర్వాంగం హరతుమే పాపం దూర్వా దుస్వప్న నాశిని జయదేవి నమస్తుభ్యం జయభక్త వరప్రదే జయశంకర వామాంగి మంగళే సర్వమంగళే శ్రీ దుర్గా దేవ్యై నమః యథాస్థానం ఉద్వాసయామి అని చెప్పి పునరాగమనాయ చ పునరాగమనాయ చ పునరాగమనాయ చ అని మూడు సార్లు చెప్పాలి. ఈ నవరాత్రులు అమ్మవారికి మీరు చేసిన పూజ ఫలితంగా అమ్మవారు మీకు ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులను కలగజేయాలని కోరుకుంటూ ఆ అమ్మవారి పట్ల మీ భక్తి రోజురోజుకు పెరగాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమః.
విన్నారుగా మహర్నవరాత్రుల గురించి. ఇప్పుడు అందరం ఈ పండుగను భక్తి శ్రద్ధలతో చేసుకుందాం. నవరాత్రులలో చాలామంది ఉపవాసాలు కూడా ఉంటారు.
మరియు పాటలు పాడుకుంటూ గర్భా నృత్యాలు చేస్తూ అమ్మవారికి జాగరణం చేస్తారు. ఓం శ్రీమాత్రే నమః.